Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. నైరుతి రుతుపవనాల విస్తరణతో పాటు ఆవర్తనాల ప్రభావంతో మరికొన్ని రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. వీటి ఫలితంగా ఏపీ మరియు తెలంగాణలో వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఉరుములు, మెరుపులు, పిడుగులు సంభవిస్తాయని, ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. ఇక మొదటగా ఏపీలో చూసుకున్నట్లయితే విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, కోనసీమ, కాకినాడ, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ రేపు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రేపు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఈదురుగాలులు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే వర్ష సూచన అయితే జారీ చేశారు.